స్థానిక ఇరవై ఒకటో డివిజన్ నందు నాతో పాటు ఉద్యమ కార్యక్రమంలో పాలు పంచుకొని అలుపెరగని ఉద్యమం చేసినటువంటి ఏపీ ఎంఆర్పిఎస్ సంఘం వాళ్ళు ఈరోజు చిరు సన్మానం నాకు చేయడం జరిగింది. భవిష్యత్తులో అనంత వెంకట్రామరెడ్డి అన్నగారు నాకు ఇచ్చిన బాధ్యతను రమేష్ గౌడ్ అన్నగారి ప్రోత్సాహంతో మరియు అనంతపురం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి పైలా నరసింహ గారని వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయనని, నా జాతి రక్త బంధువులకు ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా చేస్తానని, జగనన్న అందించినటువంటి సంక్షేమం అభివృద్ధి ఫలాల్ని మరింత చురుగ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళి నా జాతిని చైతన్యవంతం చేసి వచ్చే మే పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వేయించి అనంతపురం శాసనసభ అధ్యక్షుడైనటువంటి అనంత వెంకట్రామరెడ్డి అన్నగారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరి ఇలాంటి సన్మాన కార్యక్రమాలే మరెన్నో ఈ ప్రజానీకంతో చేపించుకుంటానని అందరి తరపున మాట ఇస్తూ, రానున్న రోజుల్లో మంచి జరగాలంటే జగనన్న ప్రభుత్వమే రావాలని, సంక్షేమం అభివృద్ధి అందాలన్నా కూడా జగనన్న ప్రభుత్వమే ఉండాలని, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు విద్య కోసం, వైద్యం కోసం, ఉపాధి కోసం ఎన్నో అలుపెరగని ఉద్యమాలు చేశాం. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు మా పేద బడుగు బలహీన వర్గాలకు జగనన్న చేయూత ద్వారా అయితేనేమి, అమ్మ ఒడి ద్వారా అయితేనేమి, నాడు నేడు కింద స్కూళ్ళు రూపురేఖలు మారాయి. ఇంగ్లీష్ బడుల ధీటుగా ఈరోజు తెలుగు మీడియం స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు పోటీ పడుతున్నాయంటే దానికి ముఖ్య కారణం జగనన్నే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి, ప్రతి బడుగు బలహీన వర్గాలకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మే పదమూడున జరిగే పోలింగ్లో మీ అమూల్యమైన పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వేయించి మన పిల్లల భవిష్యత్తుని మేలు కోరే విధంగా మరొక్కసారి ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న పాలనే మనకి రావాలని, గడిచిపోయిన గత ప్రభుత్వం యొక్క తెలుగుదేశం హయాంలో జరిగిన దోపిడీని ఈ జన ఈ ఈ జగనన్న పాలనలో జరిగిన అభివృద్ధిని మరి గుర్తు చేసుకొని మరి మే పదమూడున ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని నా జాతి రక్త బంధువులందరికీ ఈ మేరకు పిలుపునిస్తున్నా.